జాతీయ రహదారులపై ఫాస్టాగ్ టోల్ ఫీజుల విషయంలో వచ్చిన కొత్త మార్పుల గురించి ఇది ఒక క్విక్ బ్రీఫ్. మీకు గుర్తుండే ఉంటుంది కదా, ఇప్పటిదాకా ఫాస్టాగ్ లేకపోతే టోల్ ప్లాజా దగ్గర డబుల్ డబ్బులు కట్టాల్సొచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం డిజిటల్ పేమెంట్స్ను ఎంకరేజ్ చేయడానికి ఈ రూల్ని మార్చింది. మొదటిది, ఇప్పుడు మీ దగ్గర ఫాస్టాగ్ లేకపోయినా యూపీఐ ద్వారా టోల్ కట్టేయొచ్చు. ఇలా కడితే డబుల్ ఫీజు పడదు. జస్ట్ సాధారణ టోల్ మీద ఒక 25% మాత్రమే అదనంగా చెల్లిస్తే సరిపోతుంది. ఇది నిజంగా చాలా పెద్ద రిలీఫ్. ఇక రెండవది, ఒకవేళ మీరు క్యాష్ ఇద్దామనుకుంటే మాత్రం పాత రూలే వర్తిస్తుంది. అంటే రెట్టింపు ఫీజు ఖచ్చితంగా కట్టాల్సిందే. చూసారా, డిజిటల్ పేమెంట్స్కి క్యాష్కి ఎంత తేడా ఉందో? చివరిగా, ఈ కొత్త నిబంధనలు నవంబర్ 15 ఉదయం నుంచే అమల్లోకొచ్చేస్తున్నాయి. సో సింపుల్గా చెప్పాలంటే, ఫాస్టాగ్ లేని ప్రయాణానికి యూపీఐ ఒక మంచి ఆప్షన్. కానీ నగదు చెల్లింపు మాత్రం ఇంకా చాలా ఖరీదైన వ్యవహారం.